Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. కీర్తన గ్రంథము 50వ అధ్యాయం 23వ వచనము. 7 రోజులు దాని చుట్టూ తిరిగిన తర్వాత యెరికో గోడలు ఎలా కూలిపోయాయో మనకు తెలుసు. దేవుడు వారికి ఆ పట్టణాన్ని ఇచ్చినట్టుగా ప్రకటించాడు. విశ్వాసము దాన్ని వాస్తవంగా గుర్తించింది. కాబట్టి వారు విజయ సూచకంగా పొటేలు కొమ్ము బూరలను ఊదుతూ ఆ పట్టణ గోడల చుట్టూ తిరగడం ప్రారంభించారు. అవిశ్వాసం ఇలా ప్రార్థిస్తుంది, దేవా, మా ప్రార్థనలకు నువ్వు జవాబిచ్చేవనేందుకు సూచనగా గోడలోని రాళ్ళు అక్కడక్కడ వదిలేయేలా చెయ్యి. అప్పుడు మేము నిన్ను స్తుతించడం ప్రారంభిస్తాము. ఆ సమయంలో మానవ జ్ఞానం ఇలా హెచ్చరిస్తుంది, విజయం వచ్చే వరకు జయధ్వనులు చేయడం అంత క్షేమకరం కాదు. ఒకవేళ విజయం రాలేదనుకో, అప్పుడు అన్యులెదుట దేవుణ్ణి అవమానపరిచినట్లవుతుంది. ఇలాంటిది విశ్వాసం అనిపించుకోదు. ఇశ్రాయేలు ప్రజలైతే కోట గోడలు కూలిపోకముందే విజయ కేకులు వేయడం ప్రారంభించారు. ఎప్పుడైతే వాళ్ళు తమ విశ్వాసాన్ని ప్రదర్శించారో మిగతా పని దేవుడు పూర్తి చేశాడు. మన పని మనం పూర్తి చేస్తే దేవుడు తన పని తాను చేసుకుపోతాడు. మనం విశ్వాసంతో స్తుతి కేకలు వేస్తే ఎన్ని కష్టాల గోడలు కుప్పకూలిపోతాయో కదా. స్తుతిగానాలు చేస్తూ శ్రమల కోటల చుట్టూ మనం తిరిగినప్పుడు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. కీర్తన గ్రంథం 32వ అధ్యాయము 7వ వచనము అనే మాటను దేవుడు నెరవేరుస్తాడు. ఒక పెద్ద ఆయన ఇద్దరు దేవదూతలను గురించి చెప్పాడు. వాళ్ళు పరలోకము నుండి దిగివచ్చి చెరుకు గంపను చేత పట్టుకుని ఉదయం మొదలుకొని రోజంతా భూమి మీద తిరుగుతుంటారట. వాళ్ళలో ఒకరేమో విన్నపాలు స్వీకరించే దేవదూత, మరొకరేమో కృతజ్ఞతలు స్వీకరించే దేవదూత. విన్నపాలు స్వీకరించే దేవదూత గంపేమో కాసేపటికే విన్నపాలతో నిండి పొర్లిపోతుందట. ఇక కృతజ్ఞతలు స్వీకరించే దేవదూత రోజంతా తిరిగిన గంపలో అడుగుకు కూడా రావట కృతజ్ఞతలు. మానవులు తమ విన్నపాలతో గంపను నింపేస్తారు, కానీ కృతజ్ఞతలు తెలిపేందుకు ముందుకు రారు. ఎంత విచారం! ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.